ారం ఇది నేరం కథ మొదలైసే ఈ పెదవుల వైరం సోహం దాసోహం నను తడిమేసే నీ చేతుల దాహం హాసం దరహాసం కథ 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 మొదలైసే నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య ఏది దాయటం ఇష్టం లేదు నాకు అందుకే ఆగిపోయాను ఐ మ్యారీడ్ జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ ఏంట్రా ఇంత లేట్ అయింది సరేలే లోపలికి వెళ్ళు కాలు కడుక్కోవడం కాదు బట్టలు ఇప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి సరే సరేనానమ్మా బాగున్నానరా నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా చూసుకుంటుంది కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతా నువ్వు అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు చెప్పాలి మంచం మీద ఎంగిర్ గ్లాసులు పెట్టద్దని ఎలా భరించావమ్మా నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనేవ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెంట్కి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చేయి ఎవరి వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అనుకుంటా నేను నిండానే వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికిమాల ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో చేయడానికి వస్తుంది సరే అన్న నేను బయట టైం కట్టే చూస్తాను సరే సరే na uh -huh. uh -huh. చెత్తమైనా ఉందా అన్న చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేయి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అనేది ఒక నీట్ నుంచి చూచింది అది మనిషి క్రియేట్ చేయలేదు ఏందన్నా ఎప్పుడు దుల్పుడు దుల్చుకోడనా క్రియేట్ చేయలేదు నువ్వు నీ ఓనర్ బయటికి పోరా ఆడి పైనుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు ఎన్ని కూడా ఫాలో అవుతావా అన్నా చెయ్యండి శారంట ఊకో అన్న అట్లనే అంటారు కానీ ఏం అన్న కుక్కలా బతకడం ఇష్టం అన్నాడు అది మాటకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్లు కడడానికి పైప్ ఏంటంటే సరే మెట్లు కడడానికి పైప్ అడిగాడు సార్ ఎరా ఇవాళ ఎందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి యాదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తాత టూ కాఫీ ఓకే సార్ ఒకసారి టూ టు సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట